భారత్లో ఉమ్మడి పౌరస్మృతిని అమల్లోకి తెచ్చిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ చరిత్ర సృష్టించింది. వివాహం, విడాకులు, వారసత్వంపై స్పష్టమైన నిబంధనలను జారీ చేశారు. బహుభార్యత్వాన్ని ఉమ్మడి పౌరస్మృతి నిషేధించింది.
ఉత్తరాఖండ్లో ఉమ్మడి పౌరస్మృతి అమల్లోకి వచ్చింది. దేశంలో ఉమ్మడి పౌరస్మృతి అమలు చేసిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ రికార్డు సృష్టించింది. వివాహం, విడాకులు, వారసత్వంపై స్పష్టమైన నిబంధనలు జారీ అయ్యాయి. ఉత్తరాఖండ్లో బహుభార్యత్వాన్ని ఉమ్మడి పౌరస్మృతి నిషేధించింది. ఇక నుంచి రాష్ట్రంలో సహజీవనంలో ఉన్న వాళ్లు తమ బంధాన్ని రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందంటూ నిబంధనలు జారీ అయ్యాయి. పెళ్లి చేసుకున్న దంపతుల పిల్లలకున్నట్లే సహజీవన జంటకు పుట్టిన పిల్లలకు కూడా సమాన హక్కులుంటాయి. అయితే ఉమ్మడి పౌరస్మృతి నుంచి షెడ్యూల్ తెగలకు మినహాయింపునిచ్చారు. రెండు వేల పది మార్చి ఇరవై ఏడు తర్వాత జరిగిన వివాహాల్ని రిజిస్టర్ చేసుకోవడం తప్పనిసరని ఉత్తరాఖండ్ ప్రభుత్వం చెప్తోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చామని ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ ధామి చెప్పారు. సమాజంలో పౌరులందరికీ ఈ చట్టం సమాన హక్కులు, సమాన బాధ్యతలను ఇస్తుందన్నారు సీఎం ధామి. దేశవ్యాప్తంగా ఒకటే పౌరసత్వం అమలు చేయడమే ఈ UCC. పెళ్లి, విడాకులు, వారసత్వం, దత్తత విషయంలో ఇకపై హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేకుండా అందరికీ ఒకే తరహా నిబంధనలు అమలవుతాయి. దీన్ని అమలు చేస్తూనే ఇప్పుడు ఉత్తరాఖండ్ సర్కార్ ఆదేశాలు ఇచ్చింది. UCC బిల్లు అమలు కోసం ఉత్తరాఖండ్ సర్కార్ చాలా కసరత్తు చేసింది. రెండు వేల ఇరవై రెండులో నియమించిన కమిటీ రిపోర్ట్ ఇచ్చాక ముసాయిదా బిల్లు రెడీ చేశారు. గత ఏడాది ఫిబ్రవరిలో అసెంబ్లీ దాన్ని ఆమోదించింది. ఇప్పుడు దాన్ని అమల్లోకి తెచ్చారు.